Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి ఎక్స్చేంజ్ కార్యాలయం ఎదుట వైఎస్ఆర్సీపీ నిరసన కార్యక్రమం. అనంతపురం జిల్లా గుత్తి ఎక్స్చేంజ్ కార్యాలయం ఎదుట సోమవారం కల్తీ మద్యం విక్రయాలను అరికట్టాలని డిమాండ్ చేస్తూ వైసీపీ పట్టణ కన్వీనర్ కప్పలబండ మధుసూదన్ రెడ్డి, ఉపాధ్యక్షులు రంగస్వామి, మండల అధ్యక్షుడు గంగరాజు, ఉపాధ్యక్షుడు నేమతాబాద్ రఘునాథ్ రెడ్డి, గుత్తి మరియు గుంతకల్ వైసీపీ నాయకుల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి వైసీపీ జిల్లా ఉపాధ్యక్షురాలు, గుంతకల్ మున్సిపల్ వైస్ చైర్పర్సన్ నైరుతి రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, రాష్ట్రంలో విచ్చలవిడిగా కల్తీ మద్యం విక్రయిస్తూ ప్రజారోగ్యంతో కూటమి ప్రభుత్వం చెలగాటమాడుతుందన్నారు. కల్తీ మద్యం అరికట్టాలని, కల్తీ మద్యం సేవించి ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ తమ నిరసన వ్యక్తం చేశారు. మద్యంను అంచెలంచెలుగా తగ్గించాలనే ఉద్దేశంతో 2019 నుండి 2024 వరకు వైసీపీ ప్రభుత్వమే మద్యం షాపులను నిర్వహిస్తూ బెల్ట్ షాపులను పూర్తిగా కట్టడి చేసిందన్నారు. ప్రస్తుతం డబ్బు సంపాదన ధ్యేయంగా కల్తీ మద్యం వ్యాపారాన్ని కూటమి ప్రభుత్వం ప్రోత్సహిస్తుందన్నారు. తక్షణమే కల్తీ మద్యం విక్రయాన్ని అరికట్టాలని వారు డిమాండ్ చేశారు. డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని ఎక్సైజ్ సిఐ అధికారులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ జిల్లా ఉపాధ్యక్షురాలు నైరుతిరెడ్డి, వైసీపీ పట్టణ కన్వీనర్ కప్పలబండ మధుసూదన్ రెడ్డి, ఉపాధ్యక్షుడు రంగస్వామి, మండల అధ్యక్షుడు గంగరాజు, ఉపాధ్యక్షుడు నేమతాబాద్ రఘునాథ్ రెడ్డి, వైసీపీ పట్టణ మండల మాజీ కన్వీనర్లు గోవర్ధన్ రెడ్డి, హుస్సేన్ పిరా, మున్సిపల్ చైర్పర్సన్ వన్నూర్ బి, వైస్ చైర్మన్, నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు బిందె వరలక్ష్మి, ఎంపీపీ విశాలాక్షి, మాజీ జెడ్పీటీసీ ప్రవీణ్ కుమార్ యాదవ్, జిల్లా నాయకులు గురుప్రసాద్ యాదవ్, YCP Christian minority cell జిల్లా అధ్యక్షులు వైసీపీ బాబు, మున్సిపల్ వింగ్ అధ్యక్షులు మహమ్మద్ షఫీ, వైసీపీ IT విభాగం జిల్లా అధ్యక్షులు రాజశేఖర్ రెడ్డి, వైసీపీ సీనియర్ నాయకులు CV Rangareddy, Subhash Reddy, Noor Naik, YCP minority town president Katika Anwar, YCP minority vice president Katika Munwar, dish Anwar, YCP జిల్లా మైనార్టీ నాయకులు వైఎండి ఫయాజ్, కౌన్సిలర్లు రమణ, ఫారూక్, వాల్మీకి శివ, వరదరాజులు, నరేష్, వైసీపీ జిల్లా మహిళా నాయకురాలు డాక్టర్ శాంతిప్రియ, శ్రీదేవి, హేమలత రెడ్డి, వైసీపీ నాయకులు రాము, LIC Harnath Reddy, Ballari Harnath Reddy, welding Rauf, Abdul, Brahmakumar, Appecherla Dastagiri, Imran, Achari, Ramesh Reddy, Naresh, Gopinath Reddy, Chatnepalli Murali, Murali Achari, Kota Venkatesh మరియు రాష్ట్ర, జిల్లా, మండల స్థాయి అనుబంధ సంఘ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నా నూరు ముందు వా. ఉన్నారక్క. Hi bro.
ఇప్పుడు చూసుకొని బాగా వస్తుంది.
అరికట్టాలి కల్తీ మద్యాన్ని వారి మద్యాన్ని, అరికట్టాలి నారావారి మద్యాన్ని, అరికట్టాలి నారావారి మద్యాన్ని, అరికట్టాలి నారావారి మద్యాన్ని. చేయాలి సూత్రధారులు పాత్రధారులు వెంటనే అరెస్టు చేయాలి. పాత్రధారులు సూత్రధారులు వెంటనే, కల్తీ మద్యం పాత్రధారులు సూత్రధారులు వెంటనే అరెస్ట్ చేయాలి. కల్తీ మద్యం పాత్రధారులు సూత్రధారులు వెంటనే, కల్తీ మద్యాన్ని అరికట్టాలి. కల్తీ మద్యాన్ని అరికట్టాలి. కల్తీ మద్యాన్ని అరికట్టాలి. కల్తీ మద్యాన్ని. జై జగన్, జై జగన్.
ఇది ఎక్కువ.
నారావారి మద్యాన్ని అరికట్టాలి. నారావారి మద్యాన్ని. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న కూటమి ప్రభుత్వం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
కల్తీ మద్యమాన్ని వెంటనే, కల్తీ మద్యమాన్ని వెంటనే, మద్యాన్ని వెంటనే అరికట్టాలి. కల్తీ మద్యాన్ని వెంటనే. అక్రమ బెల్ట్ షాపులను వెంటనే, అక్రమ పర్మిట్ రూములు వెంటనే, అక్రమ పర్మిట్ రూములు వెంటనే. నారావారి కల్తీ మందును, నారావారి కల్తీ మద్యాన్ని, నారావారి కల్తీ మద్యాన్ని. కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. చిన్నబాబు పెద్దబాబు కల్తీ మద్యాన్ని, చిన్నబాబు పెద్దబాబు కల్తీ మద్యాన్ని.
వెనక్కి రండి కొంచెం.
కల్తీ మద్యాన్ని.
కూర్చున్న
నువ్వు తీయడం లేదంటే
మీకు వస్తుంది, నేను తీయడంలే కాదు.
కల్తీ మద్యమాన్ని వెంటనే, కల్తీ మద్యమాన్ని వెంటనే, కల్తీ మద్యాన్ని వెంటనే, కల్తీ మద్యాన్ని వెంటనే, కల్తీ మద్యాన్ని వెంటనే, కల్తీ మద్యాన్ని వెంటనే, బెల్ట్ షాపులు వెంటనే. చెట్టు మీద కొంగు, చెట్టు మీద కొంగు. జై జగన్, జై జగన్. జగన్ గారి నాయకత్వం, జగన్ గారి నాయకత్వం. కల్తీ మద్యమాన్ని వెంటనే, కల్తీ మద్యమాన్ని వెంటనే.
రద్దు చేయాలి బెల్ట్ షాపులను వెంటనే, రద్దు చేయాలి బెల్ట్ షాపులను వెంటనే. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న కూటమి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న కూటమి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి రద్దు చేయాలి నారావారి సారాను వెంటనే రద్దు చేయాలి. నారావారి సారాను వెంటనే. ప్రజల ప్రాణాలతో చెలగాట మారుతున్న కూటమి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి రద్దు చేయాలి. కల్తీ మద్యాన్ని వెంటనే అరికట్టాలి. కల్తీ మద్యాన్ని వెంటనే రద్దు చేయాలి. బెల్ట్ షాపులను వెంటనే చర్యలు తీసుకోవాలి. బెల్ట్ షాపులపై వెంటనే చర్యలు తీసుకోవాలి. బెల్ట్ షాపులపై వెంటనే అరికట్టాలి. కల్తీ మద్యాన్ని అరికట్టాలి. కల్తీ మద్యాన్ని అరికట్టాలి.
పణంగా పెట్టి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు సర్కార్ వారి దుకాణాల ద్వారా మద్యాన్ని సప్లై చేస్తే, ఈరోజు కూటమి ప్రభుత్వం చిన్నబాబు, పెద్దబాబు, మరి ప్యాకేజ్ బాబు ముగ్గురు కలిసి ఈ మద్యం వ్యాపారం చేస్తూ సొమ్ము కొల్లగొట్టుకోవడానికి తెలుగుదేశం వాళ్ళకి మాత్రమే ఈ మద్యం దుకాణాలన్నీ కట్టబెట్టే
దత్తపుత్రుడు. వాడు సినిమా టికెట్లు పెంచుకోవడానికి ట్రై చేస్తాను బాలయ్య గారు.
నువ్వు ఫ్యాన్ మాట్లాడకూడదు, నువ్వు ఫ్యాన్ అట్లా మాట్లాడకూడదు.
ప్రయత్నం చేయడమే కాకుండా, అదేవిధంగా సౌత్ ఆఫ్రికాలో లిక్కర్ కంపెనీలు ఉన్నటువంటి కొద్దిమంది అభ్యర్థులకి టికెట్లు ఇచ్చి వాళ్ళని ఎమ్మెల్యేలుగా చేయడమే కాకుండా వారి ద్వారా కోటాను కోట్ల నకిలీ మద్యం తయారు చేసి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వైన్ షాపులకి, అన్ని బార్లకి సప్లై చేయడమే కాకుండా గ్రామ గ్రామాన, వార్డు వార్డున, వీధి వీధిన కూడా బెల్ట్ షాపులు ఏర్పాటు చేసి స్పిరిట్తో లిక్కర్ తయారు చేపించి వాటిని ప్రజలకు సప్లై చేసి ఈరోజు ప్రజల ప్రాణాలతో చెలగాటమాడే పరిస్థితి వచ్చింది.
నేను చిరంజీవి ఫ్యాన్, పవన్ కళ్యాణ్ ఫ్యాన్ కాదు.
మనమందరం చూస్తూనే ఉన్నాం. శాండ్ నుంచి ల్యాండ్ దాకా, వైన్స్ నుంచి మైన్స్ దాకా ప్రతిదీ దోపిడీ కార్యక్రమమే జరుగుతూ ఉంది తప్ప ఈరోజు ఎక్కడ కూడా అభివృద్ధి అనేది లేకుండా పోయింది. సూపర్ 6 హామీలు అని చెప్పేసి ఈరోజు వాటినన్నింటినీ కూడా నెరవేర్చుకోకుండా వేరే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ప్రజల ప్రాణాలను పణంగా పెట్టి ఈరోజు నకిలీ మద్యం తయారు చేస్తున్నారు. మరి ఆ విధానాన్ని కొద్దిమంది పోలీసులు ఛేదిస్తే వారి మీద ఒత్తిడి తీసుకొచ్చి అసలు సూత్రధారులందరినీ కూడా పక్కన పెట్టి ఎవరో 4-5 మందిని వాళ్ళ బినామీల్ని కొద్ది మందిని అరెస్ట్ చేసి చూపించే ప్రయత్నం చేస్తున్నారు. మరి అదే అద్దెపల్లి జనార్దన్ రెడ్డి గారు, జనార్దన్ రావు గారి మొబైల్ ఫోన్ ఈరోజు ముంబై ఎయిర్పోర్ట్ లో మిస్ అయిందని చెప్పేసి చెప్తున్నారు. మరి ఆయన సెల్ ఫోన్ దొరికితే ఈరోజు కరకట్టకైతే కరకట్ట భవనానికి ఎన్ని వేల కోట్లు పోతున్నాయి, లేకపోతే తెలుగు ఖచ్చితంగా వాళ్ళ పాత్ర ఉంది. ఇందులో అసలైనటువంటి నేరస్తుల్ని నిగ్గు తేల్చి వాళ్ళందరినీ అరెస్ట్ చేసి దీనికి నైతిక బాధ్యత వహిస్తూ చంద్రబాబు అయితేనేమి, లోకేష్ అయితేనేమి, పవన్ కళ్యాణ్ అయితేనేమి రాజీనామా చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మన ప్రాంతంలో కూడా పరిశీలిస్తే ఒకసారి గుత్తి ఎక్సైజ్ వాళ్ళకు కూడా తెలియజేస్తున్నాం, ఎక్కడ పడితే అక్కడ మద్యం ఏర్లై మారుతుంది. ప్రతి వైన్ షాప్ లో కూడా ఈరోజు నకిలీ మద్యం అనేది దొరుకుతా ఉంది. దాని మీద కూడా మీరు చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా పల్లెల్లో కానీ వార్డుల్లో కానీ బెల్ట్ షాపులు విపరీతంగా వెలిసినాయి. వాటన్నింటినీ అరికట్టి మీరు చర్యలు తీసుకొని ప్రజలకి రక్షణ కల్పించాలని చెప్పేసి, ప్రజారోగ్యాన్ని కాపాడాలని చెప్పేసి మేము మీకు విజ్ఞప్తి చేస్తూ, ఇదే విధంగా కొనసాగితే మునుముందు మేము మా చర్యల్ని మరింత ఉధృతం చేసి మా పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని మిమ్మల్ని హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు సెలవు.
ఈరోజు కల్తీ మద్యం ప్రతి చోట కూడా విచ్చలవిడిగా కూటమి ప్రభుత్వం మరి సప్లై చేస్తున్న విషయం పైన మనమంతా కూడా ధర్నా చేసి దాన్ని అరికట్టాలి అని చెప్పేసి ఈరోజు ధర్నా కార్యక్రమానికి విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులు, జెడ్పీటీసీ, ఎంపీపీలు, సర్పంచులు, నాయకులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనందరికీ తెలుసు, కూటమి ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుంచి కూడా ప్రజలకు మేలు చేసే ఒక్క పని కూడా ఏ నాయకుడు చెయ్యలేదు అన్నది మనమంతా కూడా గమనిస్తున్నాము. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇదే గుత్తి సర్కిల్ దగ్గర తమ్ముళ్ళు మీకందరికీ నాణ్యమైన మద్యాన్ని నేను అందిస్తాను అని చెప్పాడు. మరి చెప్పిన మాట ఏం చేశారు? ఈ రోజు ప్రజల ప్రాణాలంటే కూడా లెక్క చేసే విధంగా లేరు ఈ నాయకులు, ఈ కూటమి ప్రభుత్వం నాయకులు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు, మేమంతా కూడా ఒకటే హెచ్చరిస్తున్నాము, మీరు ఇచ్చిన మాటలు ఎలాగో నిలబెట్టుకోరు. కనీసం ప్రజలంటే కనీసం కనికరం చూపి మరి పేద ప్రజలను ప్రాణాలతో చెలగాటమాడుతుంటే ఎవరు కూడా సహించరు. ఈ రోజు యువతనంతా కూడా నాశనం చేస్తున్నారు. ఎందుకంటే ఎక్కడ చూసినా విచ్చలవిడిగా మద్యం సప్లై జరుగుతూ ఉంది. మరి గతంలో బెల్ట్ షాపులు అనేవే లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే, మరి మీరు రాష్ట్రమంతా 75,000 బెల్ట్ షాపులకు పర్మిషన్లు ఇచ్చి, అలాగే పర్మిట్ రూములకు కూడా పర్మిషన్లు ఇచ్చి ఈ దందానంతా కూడా నడుపుతున్నారు. మరి ఈ రోజు పబ్లిక్ గా వాళ్ళంతా కూడా నకిలీ మద్యాన్ని తయారు చేస్తూ దొరికితే కూడా మీరు పట్టనట్టు వారిని కేసు పెట్టామని చెప్పేసి తిప్పుతూ మరి వాటి ఆధారాలు దొరికినా కూడా మీరు నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరు కూడా చూస్తూ ఊరుకోరు. మరి ఖచ్చితంగా రాబో రోజుల్లో మీ నాయకులందరినీ కూడా గద్దె దింపి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకొని ఇదే గుంతకల్ నియోజకవర్గంలో వెంకట్రామరెడ్డిని ఎమ్మెల్యే చేసుకునే వరకు అందరికీ కూడా గమనించండి. చంద్రబాబు నాయుడు మాటలు వింటూ పోతే రాబో రోజుల్లో ఖచ్చితంగా కూడా మరి ఇబ్బంది పడతారు. ఎందుకంటే ఇప్పుడు నిన్ననే ఆరోగ్యశ్రీని కూడా బంద్ చేశారు. మరి ఈ కల్తీ మద్యం ద్వారా ఎంతమంది కిడ్నీలు, లివర్లు లేకుండా పోతాయో ఆలోచించుకోండి. కాబట్టి మీరు దయచేసి మీకు అందరికీ ఒకటే చెప్తున్నాము, జాగ్రత్త పడండి. ఖచ్చితంగా దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఎన్ని ధర్నాలైనా చేసేకి సిద్ధంగా ఉన్నాం, ఎన్ని కేసులు పెట్టినా కూడా సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా ధైర్యంగా పోరాడి ఖచ్చితంగా వాళ్ళు ఈ దీనికి సమాధానం చెప్పే వరకు కూడా పోరాడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఖచ్చితంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
జై జగన్!
ఇది మీకే ముఖ్యం.
అక్క వందలక్క ఇట్లా తిరగండి.
అరికట్టాలి కల్తీ మద్యాన్ని వెంటనే.
అక్క అక్క నైరుతక్క ఇట్లా తిరగండి. అక్క అక్క ఇట్లా తిరగండి. ఇప్పుడు.
విచ్చలవిడిగా తాగి రోడ్లలో ఎక్కడ పడితే ఆడ తాగుతున్నారు. ఎక్కడ పడితే అది.
గతంలో మరి ఎన్నడూ లేని విధంగా ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుంచి కూడా చూస్తుంటే మరి ప్రజలకు ఎక్కడా కూడా న్యాయం జరగలేదన్నది స్పష్టమవుతుంది. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు బెల్ట్ షాపులు లేకుండా చేస్తే మరి ఈ కూటమి ప్రభుత్వం రాగానే మరి రాష్ట్రం అంతటా కలిపి 75,000కు పైగా బెల్ట్ షాపులకు పర్మిషన్ ఇచ్చింది. అలాగే మనం చూసుకుంటే ప్రజలకు ఏం మంచి చేశారు, ఈ రోజు ప్రజలకు ఏం న్యాయం జరిగింది అని మేము కూటమి ప్రభుత్వాన్ని నాయకుల్ని ప్రశ్నిస్తున్నాము. మేము ఈ రోజు అడిగేది ఒక్కటే, చంద్రబాబు నాయుడు గారు, మీకు ప్రజల ప్రాణాలంటే లెక్క లేదా? ప్రజలంటే మీకు అసలు పట్టనట్టు ఈ రోజు మీ నాయకులు గాని మీరు గాని వ్యవహరిస్తున్నారు. ఈ రోజు గతంలో మీరు చెప్పారు సంపదను సృష్టిస్తా అని చెప్పారు. మరి ఈ రోజు సంపదను సృష్టించారు, అది పేద ప్రజల మేలు కోసం కాదు, మీ నాయకుల జోబులు నింపేదాని కోసం సంపద సృష్టించారు అన్న దాంట్లో స్పష్టంగా మేమంతా కూడా గమనిస్తున్నాము. దయచేసి చంద్రబాబు నాయుడు గారు, మీరు ఉన్న అవకాశాన్ని ఉపయోగించుకొని ఉన్న ఈ కొద్ది రోజులు కూడా మరి ఖచ్చితంగా ప్రజలకు మేలు చేసే విధంగా ముందుకు సాగండి. దాన్ని అందరూ కూడా హర్షిస్తారు. కానీ మీరు కక్ష సాధింపులను రెచ్చగొట్టే విధంగా లోకేష్ బాబు గారు ఈ రోజు ప్రవర్తిస్తున్నారు. మరి గతంలో పవన్ కళ్యాణ్ గారు పెద్ద పెద్ద మీటింగుల్లో పెద్ద పెద్ద మాటలను చెప్పారు. మరి ఈ రోజు ప్రాణాలు పోతుంటే, మరి అత్యాచారాలు జరుగుతుంటే వీటి మీద నోరు విప్పరు కదా. కేవలం షూటింగ్ల మీద అలవాటు పడిపోయినారు పవన్ కళ్యాణ్ గారు. కేవలం షూటింగ్ వచ్చినట్టు మరి అసెంబ్లీకి వచ్చి వెళ్తున్నారే గాని ఇంకా ఆయన సినిమా ఫీలింగ్ లోనే ఉన్నట్టున్నారు కానీ మరి ప్రజా నాయకుడు అన్నది మర్చిపోయినట్టున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఇంతమంది కూటమి నాయకులుండి సెంట్రల్ అండదండలు ఉండి కూడా మీరు ప్రజలకు న్యాయం చేయలేకపోతున్నారంటే ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిందిగా మేము హెచ్చరిస్తున్నాము. చంద్రబాబు నాయుడు గారు, మీకు దయచేసి రిక్వెస్ట్ అనుకోండి, డిమాండ్ అనుకోండి, ఈ ఉన్న కాలంలో మీరు ఖచ్చితంగా ప్రజలకు మేలు చేసే విధంగా ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున నాయకులంతా కూడా కోరుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.